హీరో కేకే కాదు, చూపులు కూడా హీరోలాగే ఉన్నాడు కదే. ఆగండి, ఈ హీరో గారి జోరేమిటో తేల్చేస్తాను. ఏయ్ నిన్నే.
నిన్నే ఏమిటి? పేరు తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి.
నీ పేరేంటి?
ఊళ్ళో మారుమోగిపోతుంది, వినలేదా? సరే, ఏదో ఆడపిల్లవి అడిగేవు కాబట్టి చెప్తున్నాను. పేరు హరి.
హరైతే గిరైతే ఇక్కడ మగాళ్ళు స్నానం చేయకూడదు.
ఓహో, అంటే ఆడవాళ్ళు మాత్రమే చెయ్యాలా? అయితే చెయ్యి, చూస్తాను. లేదు ఆడ మగ ఇద్దరు కలిసి చేయొచ్చు అంటావా? నువ్వు దిగు, ఇద్దరం కలిసే కానిద్దాం.
మాటలు తిన్నగా రాని, నేనెవరనుకుంటున్నావు?
వంపులు సొంపులు పొగరు వెగరు సమపాళల్లో ఉన్న ఆడదాని అనుకుంటున్నాను, రైటే కదూ?
ఆ రైటు మాట అలా ఉంచు, ఇక్కడ స్నానం చేయడం రాంగు. ఇది మంచినీళ్ల రేవు.
ఓహో అలాగా, అయితే ఓ పని చేయి పాప, ఇది ఏ రేవో ఎవరు ఎందుకు ఉపయోగించాలో మీ బాబుతో చెప్పి ఒక బోర్డు రాయించి మీ అన్నయ్య చేతికిచ్చి ఈ గట్టు మీద రాత్రి పగలు కాపలాకాయమను. అతని కాలక్షేపంగానూ ఉంటుంది, ఈ ఊరు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉపయోగంగానూ ఉంటుంది. ఉంటాను. చూడు, ఆ బోర్డు మీద అక్షరాలు నీ మొహంలా అందంగా ఉండేలా రాయమను. వస్తాను గజ్జల గుర్రం.
సమయానికి దేవుళ్ళ వచ్చిన పసుపు కుంకుమలు కాపాడేవు బాబు, లేకపోతే ఏమైపోయి ఉండేవాళ్ళము.
అలా అనకండమ్మా, ఆ పరిస్థితిలో మనిషి అన్నవాడు ఎవడు చూసినా ఆ మాత్రం సహాయం చేస్తాడు.
నీకు తెలియదు బాబు, ఈ ఊరు మమ్మల్ని వెలేసింది. మాకెవరు సహాయం చేసినా ఈ ఊరి పెద్దలు వాళ్ళ మీద కక్ష కడతారు.
ఊరు నుంచి వెలేసేంత నేరం మీరేం చేశారు?
మంచితనం రాజ్యం చేసే చోట చెడ్డతనం నేరం అనిపించుకుంటుంది. చెడ్డతనం రాజ్యం చేసే చోట మంచితనం నేరం అవుతుంది బాబు.
నిజమే, మరీ మంచితనాన్ని ఈ లోకం భరించలేదమ్మా. అందుకే గాంధీని కాల్చేశారు, యేసుని సిలువ వేశారు, అలాగే మిమ్మల్ని వెలివేశారు.
మనసు నొప్పించే మా గొడవ ఇప్పుడు ఎందుకులే బాబు. అన్నట్టు అడగటమే మర్చిపోయాను, నీ పేరేమిటి బాబు?
హరి, నేను వస్తానమ్మా.
ఒక్క క్షణం కూర్చో బాబు, ఇప్పుడే వస్తాను.
అమ్మాయి, అమ్మాయి పార్వతే, పార్వతమ్మ తల్లి, నా అల్లుడికి ప్రాణం మీదకి వచ్చిందట్టుగా ఎట్టున్నాయ్యా?
ఇప్పుడు ఆయనకి బాగానే ఉందండి.
నా బాబు, నా బాబే, నువ్వా నువ్వా నా అల్లుడిని కాపాడింది? నాయనా, ఆ ఏడు కొండల వాడు, ఆ అలివేల మంగమ్మ నిన్ను చల్లగా చూస్తారయ్యా. ఏమ్మ కన్న బిడ్డవో, నువ్వు సమయానికి వచ్చి ఆదుకోకపోతే నా బిడ్డగతి ఏమైపోయేది? చిన్నాడువైనా నీకు చేతులు ఎత్తి దండం పెట్టాలయ్యా.
ఆహా, అంత మాట అనుకో. నేను ఏ తల్లి కన్నబిడ్డనైనా నీకు మాత్రం మనవణ్ణే అమ్మమ్మ.
ఓరి నీ అమ్మ కడుపు చల్లగా ఎంత మాట చెప్పావురా.
అమ్మా వచ్చావా?
వచ్చానమ్మా, దేవుడు నిన్ను చల్లగా చూశాడు.
తీసుకో బాబు.
వద్దండి.
తినవయ్యా. అమ్మాయి, నేను వెళ్ళొస్తాను.
అమ్మ కాసేపు కూర్చోవే.
ఇంకా సేపు కూర్చోటం ఏంటే, ఇంటికాడ నీ కూతురు వాళ్ళ అయ్యి కట్టా ఉందా లబో దిబో అని ఏడుస్తా ఉంటది. ఇప్పుడు నేను వెళ్ళి ఆయన లక్షణంగా ఉన్నాడని చెప్తే అప్పుడు కథ కూడదు అంటది.
అదేంటమ్మమ్మా, అక్కడి బాధపడే కంటే ఒకసారి చూసేలచ్చుగా.
అదంతా పెద్ద బాగోతంలే అయ్యా.
ఎక్కడికే పెడుతున్నావు?
అది కాదండి, మా నాన్నగారికి పెద్ద గండం తప్పిందట. ఒకసారి వెళ్ళి,
పరామర్శించడానికి ముసలి వెళ్ళింది కదా, ఊరంతా కట్టకట్టుకుని వెళ్ళక్కర్లేదు, లోపలికి వెళ్ళు.
ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా కన్న కూతురిగా.
నేను నిన్ను కట్టుకున్నవాణ్ణి. నీకు ఇప్పటికి 1,00,000 సార్లు చెప్పాను, నువ్వు నీ పుట్టింటికి వెడితే మళ్ళీ ఈ గడప దొక్కాల్సిన అవసరం ఉండదని. రాయుడు వెలేసిన వాళ్ళందరినీ నేను వెలేశాను. నీకు నీ వాళ్ళు కావాలో నేను కావాలో తేల్చుకో.
బాబు హరిబాబు, ఈ ఊరు మొత్తానికి నేనే ఏకైక సాకల్ని. రాయుడు గారి బట్టల కాడి నుంచి పాలేరు రాముడు బట్టల దాకా నేనే ఉతుకుతా. మరి నీ బట్టలు కూడా వేసుకో.
అక్కర్లేదు, నా బట్టలు నేనే ఉతుక్కోగలను.
పోహారిని, బాగా గంజెట్టి ఇస్త్రీ చేసిన పంటలలా ఉన్నావు నువ్వు. మనుషుల్లే కాక బట్టలు కూడా ఉతుకుతావా? శబాసానికి రాడు పో.
గట్టు దిగి పక్కకు తప్పుకో, నేను వెళ్ళాలి.
వయసు మళ్ళే వరకు నేను ఈ గట్టు మీదే సెటిల్ అయిపోతాను అనుకుంటున్నావా? నేను వెళ్ళాలి, నువ్వే తప్పు.
నేనెందుకు తప్పుకోవాలి? ఇదంతా మా పొలం, ఈ గట్టు మాది.
యువతల పక్క పొలం నాది కనుక ఈ గట్టు మీద నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది.
అయితే నువ్వు తప్పుకోనంటావు?
అంటావు కాదు, అన్నాను, విన్నావుగా.
మర్యాదగా చెప్తే వినవా?
నాకు నచ్చని విషయం అమర్యాదగా చెప్పినా వినను.
సభ్యతున్నవాడివైతే ఆడపిల్లకి మర్యాద ఇచ్చి తప్పుకోవాలి.
సంస్కారం ఉన్నదానివైతే మగ పిల్లవాడికి మర్యాద ఇచ్చి నువ్వే తప్పుకోవాలి.
ఏమిటి, నీకు నేను మర్యాద ఇవ్వాలా?
మర్యాద ఒక్కటే ఇవ్వాలని రూల్ లేదు. ముద్దు ఇవ్వచ్చు, మనసు ఇవ్వచ్చు, సొగసు ఇవ్వచ్చు.
నన్ను నన్ను బురదలో పడేస్తావా? ఉండు, నీ పని చెప్తాను.
ఏంటి చెప్పేది వంకాయ్? ఇదిగో ఇప్పుడు బురదలో పడేలా చేశానా? 4 రోజులు తిరక్క ముందే నిన్ను నా